నమస్కారం అండి, నా పేరు కేశవరెడ్డి. నేను గుంటూరు నుంచి వచ్చాను. నేను ఆర్థిక సమస్యలతో బాగా సతమతం టైంలో జేకేఆర్ గారి దగ్గరకు వచ్చాను. వచ్చిన తర్వాత సార్ రెమెడీస్ చెప్పారు. ఆ రెమెడీస్ రాయటం మొదలుపెట్టిన తర్వాత రెండు నెలలకే నాలో మార్పు అవపడింది. నా ఆర్థిక సమస్యలు తీరిపోయాయి. ఇప్పుడు గృహం కట్టుకోవడానికి సిద్ధంగా ఉన్నాను నేను. ప్లస్ గవర్నమెంట్ ప్రాజెక్టులు కూడా నేను అప్లై చేసినవి కూడా నాకు వచ్చినాయి. నేను ఎప్పటి నుంచో అనుకుంటున్న డబ్బులు కూడా నాకు ఈ రెండు నెలల నుంచి నేను రెమెడీస్ రాయటం మొదలుపెట్టిన తర్వాత నాకు రావటం మొదలుపెట్టినాయి. నాకు చాలా ఆశ వల్ల నేను జేకేఆర్ గారికి ధన్యవాదాలు.
om నమః శివాయ, శ్రీమాత్రే నమః. ఉద్యోగ ప్రాప్తి కొరకు మీరు ఉదయం సాయంత్రం ఈ రోజున ఈ సూత్రాన్ని గనక మీరు క్రమం తప్పకుండా నలభై ఒక్క రోజులు గనక పఠించినట్లయితే తప్పక మీకు ఉద్యోగ ప్రాప్తి కలుగుతుంది. ఏ సూత్రము అని అనుకుంటున్నారా? అందరికీ తెలుసు, శ్రీరామ రక్షా సూత్రాన్ని ఒక బుధవారం రోజున ప్రారంభించి మీరు వ్యాపార అభివృద్ధికైనా, ఉద్యోగం రావాలన్నా, ప్రమోషన్లు రావాలన్నా, ఈ మూడు కోరికల్లో ఏది తీరాలన్నా కూడా ఒక బుధవారం రోజున మీరు ప్రారంభించి క్రమం తప్పకుండా రోజు నూట ఎనిమిది సార్లు, అంటే నూట ఎనిమిది సార్లు చేయలేం కదా మరి మరి ఈ రోజుల్లో అంత టైం లేదు కాబట్టి ఆ సూత్రాన్ని ఒక్కసారి కానీ లేక మూడు సార్లు కానీ క్రమం తప్పకుండా మీరు నలభై ఒక్క రోజులలో ఒక నూట ఎనిమిది సార్లు తగ్గకుండా మీరు శ్రీరామ రక్షా సూత్రాన్ని గనక పారాయణం చేసినట్లయితే తప్పకుండా ఉద్యోగ ప్రాప్తి అలాగే వ్యాపార అభివృద్ధి కలిగి తీరతాయి. ప్రతి మనిషి కూడా చదువుకుని ఏదో సాధించాలనుకుని ప్రయత్నాల్లో, ఉద్యోగ ప్రయత్నం కావచ్చు, వ్యాపారంలో ప్రయత్నాలు కావచ్చు, వాటిలో నెగ్గలేక మానసిక వ్యధకు గురవుతూ ఉంటాడు. మరి వాటిలో విజయాన్ని పొందాలి అంటే మీరు శ్రీరామ రక్షా సూత్రాన్ని క్రమం తప్పకుండా నలభై ఒక్క రోజుల్లో నూట ఎనిమిది సార్లు పారాయణం గనక చేసినట్లయితే, అంటే రోజుకు ఒకసారి చేయండి, రెండు సార్లు చేయండి, లేక మూడు సార్లు చేయండి, ఇలా నూట ఎనిమిది సార్లు నలభై ఒక్క రోజుల్లో కంప్లీట్ చేసుకునేట్లుగా ఉండండి. ఇలా చేసి చూడండి, దాని ఫలితం ఎంతటి అద్భుతంగా ఉంటుందో నమ్మకం ఉన్నవారు ఆచరించి చూడండి, తప్పకుండా ఫలితం వచ్చి తీరుతుంది. మానవ ప్రయత్నం మీరు చేస్తూ ఆ దైవం యొక్క అనుగ్రహం ఉంటేనే కదా మనం ఏదైనా విజయం పొందగలం. మరి ఆ దైవం యొక్క అనుగ్రహం కావాలి అంటే ఇలాంటి క్రియ నమ్మకంతో చేయాలి. మేం చెప్పిన ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కు షేర్ చేయండి. మా మరిన్ని వీడియోలు మీరు చూడాలి అంటే మా జేకేఆర్ జెమ్ టీవీ, మా జేకేఆర్ భక్తిని సబ్స్క్రైబ్ చేసుకోండి. om నమః శివాయ.